ఎవరు తీసిన గోతులో వాళ్లే పడతారు అనే సామెతకి విశాఖ ప్రజలే ఉదాహరణగా మారారు. ఓటరికి డబ్బులు పంచే సంస్కృతిని తీసుకువచ్చిన రాజకీయ నాయకులను వైజాగ్ ఓటర్లు రోడ్డుకి లాగి పడేశారు. విశాఖపట్నం జిల్లాలో గాజువాక, పశ్చిమ, తూర్పు, దక్షిణ నియోజకవర్గాలలో ఎమ్మెల్యేల అభ్యర్థుల ఇంటిని ఓటర్లు చుట్టుముట్టారు. ఈ నాలుగు నియోజకవర్గాలలో ఎన్నికల ఫ్లయింగ్ స్క్వాడ్ కూడా కోట్ల రూపాయల నగదును పట్టుకొని కేసులు నమోదు చేశారు. ఒకవైపు ఇటువంటి సంఘటనలు నమోదైతే మరోవైపు ఓటర్లు స్లిప్పులు పట్టుకుని ఎమ్మెల్యే అభ్యర్థుల ఇంటిని, కార్యాలయాలను చుట్టుముట్టి మాకు పంచవలసిన డబ్బులు ఎందుకు పంచలేదు అంటూ ఆగ్రహించారు. విశాఖ వైసీపీ ఎంపీ, తూర్పు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎంవివి సత్యనారాయణ ఇంటి వద్ద ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. డబ్బులు కావాలంటూ ఎంవివి ఇంటిని, కార్యాలయంను ముట్టడించడంతో ఓటర్లను చూసి లిఫ్ట్ ఆపేసి గేటుకు తాళాలు వేసుకున్నారు వైసీపీ ఎంవివి సత్యనారాయణ కార్యాలయం సిబ్బంది. గాజువాకలో మంత్రి అమర్నాథ్కు కూడా ఓటర్లు తిప్పలు తప్పలేదు. ఏకంగా ఆటోలు కట్టించుకొని మింది గ్రామంకి చేరుకొని మా జగనన్న డబ్బులు మాకు ఇవ్వండి అని ఓటర్లు గొడవ చేశారు. ఆ సమయంలో మంత్రి అమర్నాథ్ ఇంట్లో లేకపోవడంతో మంత్రి కార్యాలయం సిబ్బంది సర్ది చెప్పడానికి ప్రయత్నం చేసినా ఓటర్లు వెనుకడుగు వేయలేదు. గాజువాక ప్రాంతంలో డెబ్బై ఐదవ వార్డు, డెబ్బై ఆరవ వార్డు, అరవై తొమ్మిదవ వార్డులలో ఎమ్మెల్యే అభ్యర్థి ఇచ్చిన సొమ్మును ఓటర్లకు పంచకుండా అక్కడికక్కడ ఐదు వందలు పంచి మిగతా సొమ్మును టీడీపీ కింది స్థాయి నాయకులు నొక్కేశారంటూ ఆరోపణలు వచ్చాయి. కొందరు చోటా నేతలు, కార్పొరేటర్లు పోలీసులకు దొరికిపోయామని చెప్పి దొరికినంత దోచేశారు. ఎన్నడూ లేని విధంగా విశాఖ జిల్లాలో మొదటిసారి డబ్బులు అందని ప్రతి ఓటరు కూడా ఎమ్మెల్యే అభ్యర్థి ఇంటికి, కార్యాలయానికి చేరుకొని గొడవ చేయడం ఇదే మొదటిసారి కావడం విశేషం. ఇప్పటికైనా రాజకీయ పార్టీలు, నేతలు ఓటర్కి డబ్బు పంచే సాంప్రదాయం మానుకోకపోతే భవిష్యత్తులో తీవ్ర స్థాయిలో ఇదే ఓటర్ అభ్యర్థులను రోడ్డు మీదకి లాగేసే పరిస్థితి ఏర్పడుతుందని విశ్లేషకులు అంటున్నారు.